హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇప్పటికీ ఎనిమిది శ్లోకాలు పూర్తయ్యాయండి. తొమ్మిదవ శ్లోకం: సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః న యోత్స ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు పలికెను, శత్రువులను తపింపజేసే అర్జునుడు ఈ విధంగా చెప్పిన తర్వాత శ్రీకృష్ణునితో గోవిందా, నేను యుద్ధం చేయను అని పలికి మౌనం వహించాడు. భాష్యము: అర్జునుడు యుద్ధం చేయబోవడం లేదని, ప్రత్యామ్నాయంగా అతడు యుద్ధరంగాన్ని వీడి భిక్షాటన వృత్తిని చేపట్టబోతున్నాడని తెలుసుకొని ధృతరాష్ట్రుడు ఎంతో ఆనందించి ఉండవచ్చును. కానీ అర్జునుడు తన శత్రువులను సంహరించడానికి సమర్థుడని చెబుతూ సంజయుడు తిరిగి అతనిని నిరుత్సాహపరిచాడు. కుటుంబానురాగం కారణంగా అర్జునుడు కొంత తడవు మిథ్యాశోకతప్తుడైన శిష్యునిగా పరమగురువైన శ్రీకృష్ణునికి శరణాగతుడయ్యాడు. వంశానురాగం వలన కలిగినట్టి మిథ్యాశోకం నుండి అతడు శీఘ్రమే బయటపడతాడని, పరిపూర్ణ ఆత్మానుభవ జ్ఞానంతో జ్ఞానవంతుడై పిదప తప్పకుండా యుద్ధం చేస్తాడని ఇది సూచించింది. శ్రీకృష్ణునిచే అర్జునుడు జ్ఞాన వికాసాన్ని పొంది తుది వరకు పోరాడుతాడు కనుక ధృతరాష్ట్రుని ఆనందము భగ్నము కానున్నది. పదవ శ్లోకము: తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయేరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ భరతవంశీయుడా, ఇరుసేనల మధ్య శ్రీకృష్ణుడు నవ్వుతూ అప్పుడు దుఃఖితుడైన అర్జునునితో ఈ విధంగా పలికెను. భాష్యము: హృషీకేశుడు, గుడాకేశుడు అనే ఇద్దరు సన్నిహిత మిత్రుల మధ్య సంభాషణ జరుగుతోంది. స్నేహితులుగా వారిద్దరూ ఒకే స్థాయిలో ఉన్నవారైనా వారిలో ఒకడు ఇంకొకనికి స్వచ్ఛందంగా శిష్యుడయ్యాడు. స్నేహితుడు శిష్యునిగా కావడానికి ఎంచుకొనిన కారణంగా శ్రీకృష్ణుడు నవ్వుతున్నాడు. సర్వులకు ప్రభువుగా, ఎల్లరి యజమానిగా అతడు సర్వదా ఉన్నత స్థితిలోనే ఉంటాడు. అయినా భక్తుడు ఏ పాత్రలో తనను కోరుకుంటాడో దానిని అనుసరించి అతడు భక్తునికి మిత్రునిగా, పుత్రునిగా లేదా ప్రియునిగా అవడానికి అంగీకరిస్తాడు. కానీ తనను గురువుగా అంగీకరించగానే అతడు వెంటనే గురువులాగా గంభీరంగా శిష్యునితో కోరిన